ఆ, దేవుడు ఎలాంటి ఆయన అంటే రోషం కలిగిన ఆయన. దేవుడు నిన్ను ఎందుకు కాపాడుతున్నాడంటే ఈ లోకంలోని నీ ఆత్మ మనలో ఉంది కాబట్టి ఆయన కాపాడుతూ ఉన్నారు. దేవుడు ఎన్- ఎందుకు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, ఇవన్నీ కూడా ఒక్కసారి గమనించండి. క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైతే దేహములో నుంచి ఆత్మ బయటికి వస్తుందో, నువ్వు ప్రభువా అన్నా కాపాడు, నువ్వు కేకలు పెట్టినా కాపాడు. ఇక్కడ రక్షకుడుగా ఉన్న ఆయనే ఆ, అక్కడ శిక్షకుడైతుడు. అందుకనే చెబుతున్నారు, ప్రతి సేవకుడు కూడా, ప్రతి ఒక్కరూ కూడా బతిమాలు కొనుచున్నారు. సంఘములోని ఎందుకు ప్రయాసపడి వాక్యం చెప్పి ఎంతెంత దూరం నుంచి వచ్చి ఎందుకు ప్రయాసపడి చెబుతున్నారు అని అంటే, ఏ కాలంలోనైనా ఒకటి గమనించండి, సేవకుడు ఇప్పుడు కాలం బాగున్నప్పుడు, మంచి వాతావరణం కలిగి ఉన్నప్పుడు వచ్చి చలికాలంలో రాకుండా ఉంటాడా?